దీనికి సంబంధించినటువంటిది గంజాయికి సంబంధించినటువంటి ఇంకొన్ని వాస్తవాలు కూడా మీకు తెలియజేస్తా. ఒకటి ఏంటంటే ఈ గంజాయి అన్నది ఒరిస్సా నుంచి మనకి ఎక్కువగా ఇంపోర్ట్ అవుతా వస్తూ ఉంది. అక్కడ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములతో ఒక పార్సిల్ని తయారు చేస్తూ ఉండారు. ఈ ఈ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములకు సంబంధించినటువంటి గంజాయి ముప్పై వేల రూపాయలకి, సుమారుగా ఇరవై ఎనిమిది వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలకి వాళ్ళు ఒక్కొక్క పార్సిల్ని అమ్ముతా ఉండారు. వీళ్ళు ఇక్కడి నుంచి ఏదైతే ఆ పార్సిల్స్ వస్తాయో మూడు అంచెలలో నెల్లూరులో అది రీచ్ కావడం కానీ దాన్ని ఇక్కడ అమ్మకం చేయడం కానీ జరుగుతూ ఉంది. ఒకటో ఫస్ట్ది ఏంటంటే ఒరిస్సా నుంచి అక్కడ షిప్ ద్వారా ఇక్కడికి ఇంపోర్ట్ ఆంధ్రప్రదేశ్కి ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అక్కడి నుంచి నెల్లూరుకి సప్లై సప్లయర్స్ కొంతమంది ఉన్నారు. ఇక్కడ సుమారుగా నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నెల్లూరు నగరంలో ముప్పై మంది సప్లయర్స్ అక్కడ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారో మొదటి అంచెలో, రెండవ అంచెలో వాటిల్ని ముప్పై మంది సప్లయర్స్ నెల్లూరు నగరంలో వాటిల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ముప్పై మంది సప్లయర్స్ నుంచి డెలివరీ సిస్టమ్కి డెలివరీ బాయ్స్గా సుమారుగా నెల్లూరు నగరంలో మూడు వందల మందిని ఉపయోగించుకుంటా ఉన్నారు. వీళ్ళంతా కూడా యువత, వారందరూ కూడా చదువుకున్న వాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు, మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు. సుమారుగా మూడు వందల మందిని ఉపయోగించుకొని ఏదైతే ఈ ముప్పై మంది అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వస్తా ఉన్నారో వాళ్ళ వీళ్ళ నుంచి ఈ ముప్పై మంది నుంచి సుమారుగా మూడు వందల మంది డెలివరీ బాయ్స్ తయారైనారు. ఈ మూడు వందల మంది డెలివరీ బాయ్స్ చేసే పని ఏంటంటే ఏదైతే మన ముప్పై వేల రూపాయల నుంచి రెండు రెండు కిలోల రెండు వందల యాభై గ్రాముల పార్సల్స్ తీసుకుంటా ఉన్నారో దానిని ఐదు గ్రాముల ప్యాకెట్లుగా తయారు చేసి ఒక్కొక్క ప్యాకెట్ని మూడు వందల రూపాయల నుంచి వాడు కనుక బాగా చదువుకున్నాడు, డబ్బులు ఉన్నాడు కనుక ఐదు వందల రూపాయల దాకా దాన్ని అమ్మమని చెప్పి డెలివరీ బాయ్స్కి ఇచ్చే పరిస్థితి ఏర్పడతా ఉంది. వీళ్ళకి ఏంటంటే ఒక్కొక్క ప్యాకెట్ మీద యాభై రూపాయలు వాళ్ళకి కమిషన్ ఇస్తా ఉంటారు. రోజుకి ఒక్కొక్కరు ఇరవై ప్యాకెట్ల లెక్కన అమ్మగలగాల. అంటే ఈ మూడు వందల మంది రోజుకి ఇరవై ప్యాకెట్ల లెక్కన వాళ్ళకి అమ్మగలిగితే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు వాళ్ళకి ఆదాయం కలిగించే అవకాశం ఉంది. వాళ్ళు కనుక మూడు వందల రూపాయలు మించి కూడా అమ్ముకోవచ్చు. అంటే ఎవరైనా కనుక బాగా చదువుకున్నాడు, కొంచెం డబ్బులు ఉండేవాడు కనుకైతే ఐదు వందల రూపాయల దాకా కూడా వీళ్ళు అమ్ముకొని ఆ ఎక్స్ట్రా మార్జిన్ కనుక వస్తే ఆ డెలివరీ బాయ్స్ తీసుకునే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించి సుమారుగా ఈ రోజు నెల్లూరు నగరంలో ఆరు వేల మంది దీనికి బానిసలు అయిపోయినారు. ఒకప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎక్కడో ఒక పది మందో ఇరవై మందో ముప్పై మందో ఎక్కడైనా అక్కడక్కడ కనిపిస్తే కనిపించే వాళ్ళేమో. ఈ రోజుకి ఈ రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా నెల్లూరు నగరంలో ఆరు వేల మంది యువత బలైపోయినారు. దీనికి సంబంధించినటువంటి ఈ రోజుకి కూడా వీరికి సంబంధించినటువంటి టార్గెట్స్ లో భాగంగా ఎక్కడైతే మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో, ఎక్కడైతే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారో, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ కానీ ఎక్కడైతే స్టూడెంట్స్ ఉన్నారో ఒక్కొక్క స్టూడెంట్ని వాళ్ళు ఎరగా తీసుకొని వాడికి ఉచితంగా ఒక ప్యాకెట్ ఇచ్చి నువ్వు కనీసం ఒక ఐదు మంది రెఫరెన్స్ కనుక తీసుకొని వస్తే నేను నీకు ప్యాకెట్ ఫ్రీగా ఇస్తానని చెప్పి వాడి ఫ్రెండ్స్ని తీసుకొని ఒక ఐదారు మందినైనా కూడా రెఫరెన్సెస్ వాళ్ళకి ఇచ్చే పరిస్థితిలో ఈ విధంగా ఒక చైన్ సిస్టమ్ ద్వారా ఈ రోజు స్టూడెంట్స్ లో దీన్ని విపరీతంగా తీసుకెళ్లి గంజాయి వాడకాన్ని ఈ రోజు నెల్లూరులో ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.